ప్రొద్దుటూరు నియోజకవర్గము ఎలక్షన్స్ పదమూడవ తేదీ చాలా దగ్గరలో ఉన్నాయి. కానీ ఈరోజు మాకు శుభదినం. ముందు టీడీపీ పార్టీలో ఉన్నాము, టీడీపీకి సేవ చేసాము, అక్కడ వాళ్ళతో కొంత స్నేహితపూర్వకంగానే ఉన్నాము. కానీ కొన్ని అనివార్య కారణాల వలన ప్రొద్దుటూరు డెవలప్మెంట్ గురించి ప్రొద్దుటూరు శాసనసభ్యులు రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఏం చేసినారు, ఆయన విధానాల గురించి మనం ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో రావడం జరిగింది. ముఖ్యంగా ఈ వార్డుకు సంబంధించిన వ్యక్తి మన చాను ఇన్ఛార్జ్గా ఉన్నారు. మన ఉద్దేశం, ఇద్దరి ఉద్దేశం ఒకటే, మన ఇద్దరు కలయికతో పార్టీని బలోపేతం చేయాలా, బలంగా తీసుకొచ్చి రాజమౌళి హైయెస్ట్ మెజార్టీ గెలిపించాలని మా ఆశ, మా కోరిక. చాంద్ బాషాది కానీ మాది కానీ. ఇంకొక విషయానికి వస్తే, ప్రొద్దుటూరు విషయానికి వస్తే తెలుగుదేశం అభ్యర్థిగా నంద్యాల వరదారెడ్డి గారు ఉన్నారు. ఆయన చాలా మంచోళ్ళే. ఆయన ఇరవై ఐదు సంవత్సరాలు ప్రొద్దుటూరుకు కొన్ని ఎమ్మెల్యేగా శాసనసభ్యునిగా పనిచేసినారు. ఆయన మంచోడే. కానీ ఆయన వయసు చాలా చెడ్డది, eighty years, eighty five years. ఇవాళ కోరుకునే జనాలు యువతరం కావాలా, యువకులు ముందుకు పోవాలా అనే ఉద్దేశం నిదానాలతో పోతున్నారు అని తప్ప, ఇంకా రాజమౌళి గురించి చెప్పాలంటే టైం లేదు కాబట్టి రెండే రెండు ఉదాహరణలు చెప్తా. ఆయన గతంలో వార్డు మెంబర్గా ఆయన జీవితం స్టార్ట్ చేశారు. రాజమౌళి అనే వ్యక్తి వార్డు మెంబర్ గెలిచి చైర్మన్గా అయ్యి ఎమ్మెల్యేగా రావడం కూడా జరిగింది. ఆ తర్వాత రెండో తిరిగి ఎమ్మెల్యే అయినాడు. ఈ బుద్ధి హ్యాట్రిక్ దగ్గరలో ఉన్నాడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి. కానీ ఆయన ఎమ్మెల్యేగా కాదు, వార్డు మెంబర్గా ఉన్నప్పటి నుంచి ప్రజల్లోకి పోవాలా, ప్రజలు నా ప్రజలు సేవ చేయాలా, ప్రజలు నాకు అంకితంగా దగ్గర ఉండాలా అనే భావంతో ముందుకు పోయాడు. ఆయన ఒక మాస్, ఒక మాస్ లీడర్. ఆయన రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఒక మాస్, ప్రజలతో ఉండేవాడి వ్యక్తి. నా జీవితము ప్రజలకే అంకితం అని నిదానంతో ముందుకు పోయాడు. దానికి కొన్ని పంచాయతీలు చేశాడు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేశాడు.